అందరికీ నమస్కారం అండి. మొన్న కంచికచర్ల ఓసీ క్లబ్లో మన ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ మీరు కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. సంవత్సర కాలం మేము అధికారం వచ్చాము. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారం వచ్చినప్పుడు ఇక్కడ మా మా ఆడపడుచైన శ్రీమతి తంగిరాల సౌమ్య గారు కార్యకర్తల్ని ఏ విధంగా కాపాడుకున్నారనేది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అలాగే మీపై కక్ష సాధింపు చర్యలు చేయాలంటే ఈ సంవత్సర కాలంలో కూడా ఏ రోజు కూడా మీపై దాడులు చేయలేదు. అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళ నినాదంతో అక్కడ మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మా శాసనసభ్యులు శ్రీమతి తంగిరాల సౌమ్య గారు ఎప్పుడూ కూడా ప్రజల్ని అభివృద్ధి బాటలో నడిపించాలనే ఉద్దేశంతో ఈ విధంగా ముందుకెళ్తున్నారు. ఈ సంవత్సర కాలంలో nandigama మున్సిపాలిటీలో వారు ఏ విధంగా అభివృద్ధి చేశారనేది ఈ nandigama ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీరు రాజకీయాల నాయకుల విగ్రహాలతోటి ఒక కుయుక్తితోటి పని అదే విషయంపై పదే పదే ప్రజల్లో తీసుకెళ్లి మీరు అభివృద్ధి అనేది కుంటిపడే విధంగా చేశారు. మీకు ఈ nandigama నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇంటికి పంపించడం జరిగింది. మరలా మీరు మేము అధికారంలోకి వస్తామని ఏ విధంగా కళ్ళకంటున్నారనేది మేము మరొకసారి గట్టిగా అడుగుతున్నాము. మీరు కార్యకర్తను కాపాడటం నేర్చుకోండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక ఆడపడుచై ప్రతి ఒక్క కార్యకర్త అండగా ఉండి ఏ రోజు కూడా ఏ కార్యకర్తకి హాని తలపెట్టకుండా ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా అండగా ఉండి కాపాడిన మా శాసనసభ్యులు. అలాగే మీరు అధికారంలోకి వచ్చి ఈ సంవత్సర కాలంలో ప్రజల్లో మీరు ఏ రోజు కనపడ్డారు, ఏ కార్యకర్తకి ఇబ్బంది వస్తే మీరు స్టేషన్కి వెళ్ళి వాళ్ళని మీరు కాపాడారో తెలియజేయాలి. ఏదో ప్రజల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి నిన్న కంచికచర్ల ఓసీ క్లబ్లో వచ్చి మేము రప్ప రప్ప అనే డైలాగ్ తోటి మీరు ప్రజల్ని రెచ్చగొడదామని చూస్తున్నారు. ఆ డైలాగ్ ఒక సంవత్సర కాలంలో చెప్తే మీ కార్యకర్త కానీ మీ నాయకులు కానీ ఎవరు రోడ్డు మీద తిరగరు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు కూడా మా నాయకురాలు మీ ప్ర మీ కార్యకర్తలు ఎవరైనా ఆ రోజు మీరు అధికారంలో ఉండగా ఎవరినంటే వారి పిల్లలు తీసుకొని వస్తే వాళ్ళ చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి పంపిన సందర్భాలు ఉన్నాయి. కక్షపూరిత వాతావరణం అనేది తంగిరాల కుటుంబానికి తెలియదు. ఇక్కడ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారంటే ఈ నియోజకవర్గంలో తంగిరాల కుటుంబంపై ఉన్న మక్కువ ప్రజలను ఎప్పుడైనా చెప్తారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ తెలుగుదేశం కంచుకోటాన్ని మర్చిపోవద్దు. మీరు రెచ్చగొడితే ఇక్కడ భయపడటానికి ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా సిద్ధంగా లేరు. మిస్టర్ అరుణ్ కుమార్, మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ప్రజలను ఎప్పుడూ కూడా రెచ్చగొట్టి వాళ్ళపై కక్షపూరిత వాతావరణం ప్రేరేపించి వాళ్ళు కేసుల్లోకి వెళ్తే మీ దగ్గర ఉంటారేమనుకుంటున్నారు. అలాంటి కుయుక్తులతోటి పని మీరు మళ్ళీ రాజకీయంగా లబ్ధి పొందాం అనుకుంటే అట్లాంటి ఇక్కడ జరగవు. మీరు ఇంటికి వెళ్ళిపోవటం అనేది సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ nandigama నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.